ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం ఏప్రిల్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. మన ఈ devaprasna రాశి ఫలితాల్లో టారో రీడింగ్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరికపై ఈ పరిహార ప్రక్రియ సామూహికంగా ప్రారంభం చేశాము. చాలామంది ఈ పూజలో పాల్గొంటున్నారు. మీరు కొత్తగా ఎవరన్నా పాల్గొనాలి అంటే దాని విధి విధానాలు ఏమిటి, ఎలా పాల్గొనాలి, ఇవన్నీ కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇందులో పాల్గొనే వాళ్ళ గోత్రనామాలతో మీరు పాల్గొన్న డేట్ నుంచి ఒక సంవత్సరం వరకు నెలలో 2 సార్లు నవగ్రహ హోమాలు, నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చెప్పే పరిహార ప్రక్రియలు, కొన్ని విశేష పరిహారాలు కూడా చేయడం జరుగుతుంది. ఆ వివరాలని ఈ 12 రాసుల ఫలితాలు వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత వస్తుంది. పరిహార ప్రక్రియ వీడియో 13వ వీడియోగా వస్తున్నది, అది చూడండి. ఎవరన్నా పాల్గొనాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూసి సంప్రదించవచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఎంపరర్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. 5 ఆఫ్ కప్స్. జీవితాన్ని అనుభవించాలి. ఎప్పుడో ఏదో జరుగుతుందేమో, ఎప్పుడో ఏదో అయింది ఇంతకు ముందర, ఇక ముందు కూడా జరుగుతుందేమో అనే భయాలతో జీవితాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. వ్యర్థం చేసుకోవడం అంటే జీవితం అనుభవించాలి అంటే ఏదో డబ్బు ఖర్చు పెట్టమని, తాగమని, తిరగమని అలా కాదు. మరీ కాంప్రమైజ్ కాకుండా డబ్బు అవసరం ప్రతి వాడికి ఉంటుంది. ఈ చిక్కులు ఇబ్బందులు రావచ్చు, వస్తాయేమో అని ఇప్పుడే మనం వేసంకాలం ఏసీ లేకుండా విసిరికర్ర విసురుకుంటూ పడుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఈ రకంగా జీవితాన్ని ఎంతవరకు అనుభవించాలో అంతవరకు మీకోసం డబ్బు ఖర్చు పెట్టుకోండి. మీకోసం మీరు జీవించండి, ఎవరి కోసం కాకుండా మీకోసం మీరు జీవించడం మీరు అలవాటు చేసుకోండి. అది మీకు ముఖ్యమైనటువంటి సూచన. బాగుంటుంది, పర్వాలేదు. మీకు ముఖ్యంగా 20, 21 తారీఖుల తర్వాత కొంచెం అనుకూల కాలం ఉంటుంది. మొదటి 4-5 రోజులు కొంత చికాకులు ఇబ్బందులు ఉంటాయి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పనుల్లో ఆలస్యం కానీ, పని జరిగినాక అంత తృప్తి లేకపోవడం కానీ ఉంటుంది. మీకు అర్థమవుతూ ఉంటుంది, మన కోసం మనం జీవించాలి అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేయండి, సంతోషంగా కాలం గడపండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present hermit, future 10 of pentacles. బాగుంది. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఫోర్స్ఫుల్గా మీరు సరెండర్ అయి ఉండవలసిన పరిస్థితి కొంతమంది కొన్ని విషయాల్లో. అలాగే నలుగురిలో ఇష్టం ఉన్నా లేకపోయినా నలుగురిలో కలవాల్సిన పరిస్థితి. ప్రజెంట్ బాగుంది మీకు. 24 తారీఖు తర్వాత ఇంకా అనుకూలంగా ఉంటుంది. గౌరవప్రదంగా ఉన్నది కాలం అంతా కూడా. ప్రశాంతమైన కాలం గడుస్తుంది. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. నలుగురిలో మంచి పేరు తెచ్చుకుంటారు. వీళ్ళు మంచివాళ్ళు, సౌమ్యులు అని మంచి పేరు తెచ్చుకుంటారు. అనుకూలమైన కాలం బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంది. అనుకూలమైన కాలం ఉంటుంది. అన్ని రకాలకు కూడా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా హ్యాపీగా కాలం సాగిపోతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 4 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 10 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏముండే అవకాశం లేదు. అనుకూల వాతావరణం ఉంటుంది. జాయ్ఫుల్గా ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉంటుంది. సామాజికంగా అన్నప్పుడు కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. మీకు చేసే సహాయం తక్కువ అనే మాటలు ఎక్కువ ఉంటాయి. సమాజం అన్నప్పుడు ఉద్యోగంలో కానీ, ఫ్రెండ్స్లో కానీ, నైబర్స్ కానీ, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు వీళ్ళందరి నుంచి కూడా ఇంత చేసి ఇంత చేసామని మాట్లాడుతూ ఉంటారు. మీకు ఎప్పుడో మీ దగ్గర ఇంత సహాయం తీసుకుంటే మీకు ఇంత పని వర్క్ కూడా మేమే పెట్టేస్తారు. పక్క వాళ్ళ పని కూడా మీరు చేయాల్సి వస్తూ ఉంటుంది. పని ఒత్తిడి తగ్గించుకోండి. హ్యాపీగా ప్రశాంతంగా కాలం గడపండి. సామాజికంగా ఎవరి మీద ఆధారపడద్దు. ఇదే మీ ముఖ్యమైనటువంటి సూచన. అనవసరంగా లోడ్ కూడా తీసుకోవద్దు. సహాయం చేయడం మంచిదే. మీరు సహాయం చేయడానికి వెళ్ళి వాళ్ళ బరువు మొత్తం మీరు మోస్తే కష్టం కదా. ఇది గుర్తించండి జాగ్రత్తగా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. Queen of pentacles. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉంటే రీజాయినింగ్ అయిన తర్వాత మీకు ప్రాజెక్ట్ లేదు బెంచ్ అని చెప్పి పంపించేసే అవకాశం ఉంటుంది కొంతమందికి, అందరికీ కాదు. అలాగే ఉద్యోగులు మీరు చేయని తప్పు మీరు ఇబ్బంది పడ్డము, మీ ఈ లాగిన్ ఐడీలపై వేరే కంప్యూటర్ నుంచి మీరు లాగిన్ చేస్తే మీకు ఆఫీస్ కంప్యూటర్ నుంచి కాకుండా అది ఏదైనా హ్యాక్ అయ్యి ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశము, కొంత మోసపోయే అవకాశం. అలాగే సీనియర్ పొజిషన్లో ఎవరైనా ఉంటే ఈ హానీ ట్రాప్స్ అంటాం కదా, మీ కంపెనీ సీక్రెట్స్ బయటికి వెళ్ళిపోవడం ఇలాంటి వాటి మూలంగా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కొద్దిమందికి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఉద్యోగం విషయాలు బయట ఎక్కడ మాట్లాడద్దు. మీరు వేరే ప్లేస్కి వెళ్ళి వర్క్ చేయడం, అలాగే లేదా మీరు కంప్యూటర్ లాగిన్ చేసి దాంట్లో మౌస్ పెట్టి కర్సర్ కదిలేలా పెట్టి వెళ్ళడం, ఇలాంటి పనులు ఏమి చేయకండి. ఎలాంటి పొరపాట్లు చేయొద్దు ఉద్యోగం విషయంలో, కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్, కొంత సహనంతో ఉండాలి. గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు ఏదైనా రెఫరెన్స్లు ఉంటే మీకు ఏదైనా 25 తారీఖు తర్వాత ఏదైనా కొత్త జాబ్ రావడం అవకాశం ఏమైనా ఉంటుంది. లేదా ఉన్న జాబ్లో ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్ రావడం కానీ ఇవన్నీ కూడా 24వ తరగతి అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. ప్రశాంతంగా చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయం తలదూర్చొద్దు, అదే మీకు ఉత్తమం. లేకపోతే అనవసరంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. పక్క వాళ్ళు చేసే పని మీరు చేయాలని ట్రై చేయవద్దు. మీ సొంత ఐడియాతో మీరు చేసుకోండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ఉంటారు.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of wands. ఏమైనా రావాల్సిన పెండింగ్ మనీ ఉందంటే ఇంకా రాదు, వెయిట్ చేయాల్సి వస్తుంది. నెలలో చివరిలో ఎప్పుడో మీ పని అయిపోయిన తర్వాత ఇస్తారు మీకు తప్ప రావాల్సిన మనీ మాత్రం మీ వెంటనే టైంకి రాదు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. దానికోసం మీ పనులు మానుకొని మీరు కూర్చుని చూడొద్దు. వస్తే వస్తుంది, లేదా లేదు అనే భావనలో ఉండాలి తప్ప అది వస్తేనే మీరు మిగతా పనులు చేసుకోవాలనే భావనలో మీరు ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలాంటి చిక్కులు ఏం కనబడట్లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. మెజిషియన్. మీకు అకస్మాత్తుగా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. మీకు ఉద్యోగస్తులు చెప్పాను కదా, ఏదైనా హ్యాండ్ ట్రాప్లు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు పడతారు అని చెప్పాను కదా. అలాగా అకస్మాత్తుగా గ్రహణం పట్టినట్టుగా మీకుండే ప్రతిభ పేరు మసకబారిపోయే అవకాశం ఉంటుంది కొంతమందికి, అందరికీ కాదు. అందులో పొరపాటులో పొరపాట్లు చేయొద్దు. ఏ పని కూడా ఎవ్వరూ కూడా పొరపాటు చేయకుండా ఉంటే మంచిది. ఈ 15 రోజులు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బాగుంటుంది. ముఖ్యంగా మీకు ఇబ్బందులు తలెత్తే సమయం ఏదంటే మీకు ఇంచుమించు 25 నుంచి 28వ తారీఖు మధ్యలో అకస్మాత్తుగా ఏమైనా ఊహించని చిక్కులు, ధన నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ ఫోన్లో వాటిలో ఏదైనా యాప్స్ అవి ఉండి మీకు రెట్టింపు డబ్బు వస్తుందని, మీ లేదా లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూడండి, full information video link open చేయమని ఇలాంటివి ఏవో కొన్ని మెసేజ్లు మీరు ఏమైనా చేశారంటే డబ్బులు పోయే అవకాశము, మోసపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మగవారికి ముఖ్యమైన సూచన ఏదైనా ఉందా? 8 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? Queen of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పిల్లల విద్యార్థులకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారికి కొంత పని భారం ఎక్కువైపోతుంది. ఈ ఉద్యోగంలో చెప్పే చిక్కులు ఏవైతే ఉంటాయో మగవారికి ఆడవారికి ఇద్దరికీ కనబడుతుంది. ఉద్యోగపరమైన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఇద్దరికి కనబడుతుంది. 24, 25, 26 తారీఖుల్లో ఇలాంటి ఏదైనా పొరపాటు చేయకూడని పొరపాటు చేయడం, పొరపాటు చేసినా తెలిసి చేసినా తెలియజేసినా పనిష్మెంట్ పనిష్మెంటే. అందువల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు మగవారైతే మీ శ్రీమతికి కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే తగిన జాగ్రత్త తీసుకోండి. ఆడవారు కూడా నరఘోష అధికంగా ఉంటుంది, కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, టచ్ మీ అట్లా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. వైవాహిక జీవితంలో ఒక స్తబ్దత నెలకొంటుంది. 25వ తారీఖు దాకా ఫుల్ ప్రెషరు, బిజీ ఉంటుంది. ఎవరు పని వాళ్ళు బిజీ అయిపోతారు. భార్యాభర్త కూర్చొని మాట్లాడుకునే అవకాశం కూడా కొంత తక్కువగా ఉంటుంది. టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. సంతానపరంగా పర్వాలేదు, కొంత అదనపు భారం పడుతుంది. ఆర్థికమైన ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మీ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నా కానీ వాళ్ళకి మీరు ఏదో డబ్బులు అడ్జస్ట్మెంట్ చేయవలసి రావడం, ఇలాంటి ఇబ్బందులు మీద ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానపరంగా అదనపు భారం ఉంటుంది. పిల్లలకి విద్యార్థులకు ఎటువంటి చిక్కులు లేవు, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు, ఇబ్బంది లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది?
Nine of Pentacles. Krittika మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of Cups. Ashwini నక్షత్రం వాళ్ళు మీ స్థాయి మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధారణంగా మీ దగ్గర ఉన్నా లేకపోయినా కానీ ఈ సమయంలో మీరు ఒక రేంజ్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తారు. మరీ వ్యతిరేకత కాదు, కొంత అనుకూలంగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ స్థాయిని పెట్టుకోవడం కోసం మీరు చాలా కాంప్రమైజ్ 4-5 మీటర్లు దిగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భరణి నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, ప్రత్యేకమైన చిక్కులుంటే ఏమి ఉండవు. మీకు శుభవార్తలు వింటారు. ఆర్థికంగా మీకు ఏదైనా అకస్మాత్తుగా లాభాలు కలిసి వచ్చే కాలము. పెళ్లి కాలం వాళ్ళు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఏదైనా ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. సమాజం మీకు గౌరవాన్ని ఇస్తుంది, మర్యాద పొందుతారు, బాగుంటుంది. కృత్తిక నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. సమాజం పట్ల విసుగు, చిరాకు, నైరాస్యం ఉంటాయి. గుర్తింపు కోసం ఆరాటం పడుతూ ఉంటారు. గుర్తించట్లేదు నన్ను ఎవరు అనే చికాకు ఉంటుంది కొంత. కొంచెం సహనంతో ఉండండి. ఈ చివర 4-5 రోజులు బాగుంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అంటే 25 తారీఖు తర్వాత కొంత అనుకూల కాలం ఉంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పరిహారం ఏం చేయాలి? అశ్విని నక్షత్రం వాళ్ళు హై ప్రిస్టస్. ఇంకో కార్డు తీసుకుందాం. Ace of wands. మీ కులదేవత పూజ చేసుకోండి. మీ కులదేవత పూజ చేయండి. లేదా శీతలాదేవిని అమ్మవారు ఉంటుంది. శీతలాదేవి గ్రామదేవత, బొడ్రాయి అంటారు. మన పల్లెటూళ్ళలో బొడ్రాయి అని పెడతారు. ఆ గ్రామంలో ఎలాంటి అనారోగ్యాలు రాకుండా బొడ్రాయి స్థాపన చేస్తారు. లేదు ఏదైనా గ్రామదేవత గుళ్ళో అమ్మవారి పూజ చేసుకోండి, సరిపోతుంది. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? భరణి నక్షత్రం వాళ్ళు, భరణి 2 ఆఫ్ సోర్డ్స్. భరణి వాళ్ళు ఏం చేయలేరు. ఇంకో కార్డు తీస్తాను. 6 ఆఫ్ పెంటికల్స్. కార్తీకరాజం జపం చేసుకోండి, కార్తీక హోమం చేయించుకోండి, బాగుంటుంది. అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు మీ కులదేవత పూజ కూడా చేసుకోవచ్చు. మీ కులదేవత మీకు తెలియకపోతే అమ్మవారిని పూజ చేసుకోండి, బాగుంటుంది. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ సోర్డ్స్. మీరు ఏమి చేయడానికి అవకాశం ఉండదు, కార్డు తీద్దామైనా కానీ. స్టార్ ఏమి చేయలేరు. ప్రత్యేక పరిహారం అంటే ఏది చేయలేరు. మీరు బియ్యం దానం ఇవ్వండి, కిలో పావు బియ్యం దానం ఇవ్వండి. అలాగే మీకు వీలైతే మీ నక్షత్రం రోజు కానీ, కృత్తికా నక్షత్రం రోజు కానీ, లేదా ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల రోజుల్లో ఏదైనా నవగ్రహాల ప్రదక్షిణం చేయండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంత అనుకూలత తక్కువగా ఉంది. అకస్మాత్ సంఘటన జరిగి ఉద్యోగం జాగ్రత్త, ఉద్యోగంలో ప్రభావం కనబడే అవకాశం పడుతుంది. కొంత జీవితాన్ని అనుభవించండి, మీకోసం మీరు జీవితాన్ని అనుభవించండి, ఒత్తిడి తగ్గించుకోండి, ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలు సామూహికంగా చేసే విధానం వీడియో త్వరలో మీకు ఈ వీడియోలు చివరిలో అందజేస్తానని చూడండి. శుభం భూయాత్.